గాంధిజీ, లాల్ బహదూర్ శాస్త్రి లను నేటి యువత స్ఫూర్తిగా తీసుకోవాలని భారతీయ వికాస్ పరిషత్ కొవ్వూరు శాఖ అధ్యక్షుడు డాక్టర్ ఎర్రా ప్రగడ రమేష్ పేర్కొన్నారు. గాంధిజీ, లాల్ బహదూర్ శాస్త్రి జయంతి పురస్కరించుకుని వారి చిత్రపటాలకు పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ కార్యక్రమంలో గోవర్ధనం శ్రీనివాస్, జాతీయ వికాస్ పరిషత్ సభ్యులు పాల్గొన్నారు.
1869 అక్టోబర్ 2వ తారీఖున మరి జన్మించడం, అలాగే ఆయన 1948 జనవరి 30వ తారీఖున పరమపదించడం అనేది జరిగింది. మరి ఆయన బాటలోనే నడుస్తూ ఆయన స్ఫూర్తితోటి మరొక మనకి స్వాతంత్ర సమరయోధులని చెప్పుకోవచ్చు, ఆయన లాల్ బహదూర్ శాస్త్రి గారు. ఆయన కూడా అక్టోబర్ 2వ తారీఖునే మరి జన్మించడం జరిగింది. ఈ అక్టోబర్ 2 మరి ఆయన 1904 సంవత్సరం అక్టోబర్ 2వ తారీఖున ఆయన జన్మించడం, ఆయన జనవరి 11 1966 సంవత్సరంలో పరమపదించడం అనేది జరిగింది. ఈయన లాల్ బహదూర్ శాస్త్రి గారు ఎంతో నిబద్ధతతో ఉన్నటువంటి మనకి ఆయన రైల్వే మినిస్టర్గా చేశారు, అలాగే ప్రధానమంత్రిగా కూడా చేయడం జరిగింది. ఆయన ఎంతో పారదర్శకంగా మరి. అందరికీ నమస్కారం. ఈరోజు భారత వికాస్ పరిషత్ పురుషోత్తం శాఖ కొవ్వూరు వారి ఆధ్వర్యంలో శ్రీ శ్రీ గాంధీ గారి జయంతిని, అలాగే లాల్ బహదూర్ శాస్త్రి గారి యొక్క జయంతిని మనం జరుపుకోవడం జరిగింది. ముఖ్యంగా ఈ ఇద్దరు మహానాయకులు కూడా మన భారతదేశంలో పుట్టడం మనకి ఎంతో ఆదర్శం. అలాగే మనం గాంధీ గారి గురించి చెప్పుకున్నట్లయితే మరి ఈ రోజున గాంధీ అహింసా మార్గంలో ఆయన స్వాతంత్రం తీసుకురావడం, జాతిపితగా మనం ఆయన్ని గౌరవించుకోవడం అనేది జరుగుతుంది. ఆయన పుట్టినరోజునే పురస్కరించుకుని మన స్వచ్ఛ భారత్ని ప్రవేశపెట్టడం, అలాగే స్వచ్ఛతా హీ సేవా కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం కూడా జరుగుతుంది. అలాగే గాంధీ గారు.